Hello friends, welcome back to our channel. Friends, మీరు ఇంట్లో కూర్చొని మసాలా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ ఇంట్లో కూర్చొని ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అలాగా మసాలాను ప్యాక్ చేసి ఒక్క పేపర్కు స్టాపుల్ చేయాల్సి ఉంటుంది. కానీ చాలామంది ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ ఫీజు అడుగుతారు. కానీ ఇక్కడ ఏం రిజిస్ట్రేషన్ ఫీజు ఇవ్వకుండానే మీరు జాబ్లో జాయిన్ అవ్వచ్చు. కొంతమంది మీరు మెటీరియల్ తీసుకోగానే మీ మనీ మీకు రిటర్న్ ఇస్తామని చెబుతారు. అవన్నీ ఫ్రాడ్. ఏ ఇన్వెస్ట్మెంట్ లేకుండానే మీకు ఈ జాబ్ వస్తుంది. ఇప్పుడున్న కాలంలో ఏ జాబ్ అయినా సరే ఇంట్లో కూర్చొని చేసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ జాబ్కి మీరు ఏం ఇన్వెస్ట్మెంట్ చేయకుండానే మీ ఇంటికి మెటీరియల్ పంపించి మసాలాలు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కొంతమంది బీద వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉండవు, జాబ్ చేసుకోవడానికి కూడా ఉండదు. వాళ్ళకి ఇంటికే మెటీరియల్ పంపించి జాబ్ చేసుకుని ఎన్నో డబ్బులు సంపాదించుకోవచ్చు. యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తున్నాయి. వాళ్ళు మీ లైసెన్స్, మీ ఆధార్ కార్డ్ పంపించమని చెప్తారు. కానీ మేమేమీ ప్రూఫ్ లేకుండానే ఇంటికి మెటీరియల్ పంపించి మీకు డబ్బులు ఇస్తాం. వాళ్ళు మీకు ఏ account number, Aadhaar card, bank account number, మీ ఫోన్ నెంబర్ తీసుకొని మీ ఫోన్కు ఓటీపీ వస్తుంది, అది చెప్పమంటారు. దాని ద్వారా మీ అకౌంట్లో ఉన్న మనీ మొత్తం వాళ్ళు తీసుకుంటారు. ఫ్రెండ్స్, నేను మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి మీ జాబ్ చేయాలని ఉంటే కాంటాక్ట్ అవ్వండి. జాబ్ వద్దు అనుకుంటే కాంటాక్ట్ అవ్వకండి. మీకు పేమెంట్ మీ ఏరియా ప్రకారం ద్వారా ఇస్తారు. మీరు ఢిల్లీ, పూణే, లక్నో చుట్టుపక్కల ఉంటే మీరు ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఊర్లలో ఉండే వాళ్ళకి కొంచెం తక్కువ డబ్బులు ఇస్తారు. ఎందుకంటే అక్కడికి వచ్చి మెటీరియల్ సప్లై చేయడానికి చాలా టైం ఖర్చు పడుతుంది. కాబట్టి వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇవ్వబడుతుంది. మీరు ఈ జాబ్ చేసుకుంటూ పదిహేను వేల నుంచి యాభై వేల వరకు సంపాదించుకోవచ్చు. కేవలం మీరు ఇంట్లో కూర్చొని మసాలాలను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ చాలా ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, వీడియోలో మసాలాలను కవర్లో ప్యాక్ చేసి ఒక పేపర్కు పిన్ చేయాల్సి ఉంటుంది. ఇంత సులువైన పని ఎక్కడా కూడా దొరకదు. కాబట్టి మీరు కూడా ఇలాంటి జాబ్ చేయాలనుకుంటే నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి జాబ్ వివరాలను తెలుసుకోండి. ఈ జాబ్ కోసం మేము మీ దగ్గర ఏం డిమాండ్ చేయం, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయమని కూడా చెప్పము. మేమే మీ ఇంటికి మెటీరియల్ను తెచ్చి డబ్బులు మీకు ఇస్తాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో జాబ్స్ ఇంట్లో కూర్చొని చేసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీకు కూడా ఇలాంటి జాబ్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.